ఎర్రగా వచ్చేసినాయి ఇవన్నీ. పెట్టేస్తా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మంగళవారం దండి. ఇంకా ఉదయాన్నే లెగిసి ఇంటి పని వంట పని చేసుకోవడం ఇంకా ఆడవాళ్ళకైతే తప్పదు కదా. ఇంటి చుట్టూరు కూడా తుడిసేసి చెత్త అంతా కూడా పాత్రలో పాడేస్తామండి. ఇంకా మేము ఏ చెత్త ఉన్నా కూడా పాత్రలోనే పాడేస్తాము. ఇంకా ప్రతి సంవత్సరం గోదావరి వస్తుంది కదండి, ఆ గోదావరికి మొత్తం ఒకసారిగా వెళ్ళిపోతుంది చెత్త అంతా కూడాని. ఇంకా అంటించమండి, అలాగే ఉంటుంది ఆ చెత్త అంతా కూడాని. ఇంకా చెత్త అంతా కూడా ఆడేసి వస్తుంటే ఇంకా మా జామ చెట్టుది అయితే జాంకాయ అయిపోయినట్టు అనిపించిందండి. ఇంకా మధ్యాహ్నం అయితే కోసుకుని తింటాము. చాలా బాగుంటుందండి ఆ చెట్టు జాంకాయ అయితేని, చాలా తీపిగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే కోసుకుంటాము. ఇంకా చెత్త అంతా కూడా ఆడేసి ఇంకా పేడతో అయితే కల్లాపేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. హైప్ చేయడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి అయితే వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేసి హైప్ కూడా చేయండి. ఎక్కువగా పేడతో కల్లాపేస్తే వాకలంతా కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకా అందుకే ఎక్కువగా తీసుకున్నాను పేడ. మొత్తం దొడ్డెప్పుని మొత్తం ముందర అదంతా కూడా వేసేస్తున్నాను. ఇంకా కల్లాపంతా వేసేసి ఇంకా పైపుతో <laughs> నీళ్ళైతే కొడుతున్నానండి. ఇంకా పైపు ఒక్కోసారి ఈ సీజన్ వచ్చేటప్పటికి ఏంటోనండి నీళ్ళు వేస్తే కానీ నీళ్ళు రావు, ఇంకా లాగేస్తుంది వాసరు. వాసరు కూడా పోయినట్టుందండి. ఎన్నిసార్లు వేసినా కూడా ఇంకా మళ్ళీ అలాగే వస్తుంది, నీళ్ళు వేసుకుని కొట్టుకోవాల్సి వస్తుంది. అందుకే నేను ఎక్కువగా బకెట్లోకి అయితే కొట్టేస్తాను. ఎక్కువగా నా చిన్నప్పటి నుంచి పైపు అసలు మా నీళ్ళు కొట్టాలంటే నేనే కొడతానండి ఎక్కువగాని. ఇంకా అందరికీ కొట్టాలన్నా కొంచెం బాగుంటుంది. పొద్దున్నే నీళ్ళు కొట్టడం వల్ల మనకి కూడా ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టు చేతులు అటు ఇటు తిప్పితే బాగుంటుంది. అందుకే నేను ఎక్కువగా పైపు అయితే కొట్టేస్తాను. ఇంకా బకెట్లలోకి అన్నిటిలోకి బిందెల్లోకి గుండుగులోకి ఇంకా రోజు నేనే కొడతాను. ఇంకా ఇంకా నీళ్ళన్నీ కొట్టేసి లోపలికి ఇంకా కల్లాపు కూడా మంచిగా ఆరిపోయిందండి నేలంతా కూడాని. ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఈ ముగ్గు నిన్న అయితే పేపర్ మీద అయితే పెట్టానండి. ఈ రోజైతే ఖచ్చితంగా పెడదామని ఇంకా పెట్టేస్తున్నాను. ఒక్కోసారి నా మామూలుగా పెట్టేస్తాను, ఒక్కో రోజు అయితే ఏదైనా పెట్టాలని మంచి ముగ్గు చూసుకుని ఇంకా అది రేపు పొద్దున్న పెట్టాలి కదా అని ఒక్కోసారి పేపర్ మీద పెట్టుకుని అప్పుడైతే పెడతాను. ముగ్గు అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఇంకా థర్టీ ఫస్ట్ రోజున పెడితే ఎడదాం అనుకుంటున్నాను. దీనికి రంగులైనా రుద్దితే భలే ఉంటుంది ఇంకా ముగ్గు అంతా కూడాని. ఇంకా నా పని అంతా అయ్యేటప్పటికి మా అమ్మాయి అయితే లెగిసిపోయిందండి. ఇంకా అబ్బా అనుకున్నాను. ఇంకా ఇంకా లేకపోతే పని అంతా కూడా డిస్టర్బ్ అవుతుంది. ముగ్గు కూడా బాగుంది కదండి. ఇంకా మా అమ్మాయి లెగిసిపోయింది కదండి, గదంతా కూడా మెస్ అంతా తీసేసి ఇంకా మొత్తం బెడ్షీట్లు అన్నీ దులిపేసి రొగ్గులు అన్నీ కూడా మడత పెట్టేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి పడుకుందనుకోండి డోర్ వేసేస్తాము, ఇంకా దోమలైనా వెళ్ళిపోతాయి కదా. ఇంకా డోర్ వేసేసి ఇంకా గది అయితే ఇంకా తుడవమండి, ఎప్పుడు లెగుతుందో అప్పుడే ఇంకా క్లీన్ చేస్తాం అన్నమాట రూమ్ అనేది. ఇంకా బయట ఉంది మా అమ్మాయి. ఇంకా ముగ్గేసాక ఇంకా క్లీ ఇదంతా కూడా బెడ్షీట్లు అన్నీ కూడా మడత పెట్టేసి ఇంకా తుడిచేస్తున్నాను. ఈరోజు అయితే రాజోలు వెళ్తున్నామండి. ఇంకా అమ్మ నేను కొంచెం పని ఉంది, ఇంకా వెళ్తున్నాము. ఇంక పొద్దున్నే వెళ్ళాలి, ఇంకా వచ్చేస్తానులేండి, ఒక అరగంట గంటలో వచ్చేస్తాము. ఇంకా అందుకని ఇంకా తుడిసేసి ఇంకా పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేశాను. ఇంకా వేడి నీళ్ళు అయితే, ఇంకా చన్నీళ్ళు అయితే అస్సలు చేయమని చేయలేమండి ఈ శీతాకాలము. ఉత్తప్పుడైతే చన్నీళ్ళు అయితే చేసేస్తాం కానీ ఇంక ఈ శీతాకాలం ఎంత చలిగా ఉందండి, చన్నీళ్ళు మాత్రం అస్సలు చేయకూడదు, చెయ్యను కూడా నేను. ఇంకా హాట్ వాటర్ అయితే ఒక లోటా నిండా తాగుతానండి నేను పొద్దున్నే. ఇంకా పరగడుపుని ఇంకా హాట్ వాటర్ అయితే తీసుకుంటాను. ఇంకా నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇంకా అంతలోకి నీళ్ళు కాసేద్దాము కదా అని పొయ్యి కాడ అయితే కూర్చున్నాను. బాగుంది నాకు, వెచ్చగా ఉంది, తాగుతున్నాను నీళ్ళు కాసుకుని. ఇంకా అంతలోకి అమ్మ చెల్లి అయితే టిఫిన్ అయితే చేస్తున్నారు, దోశలు అయితే వేసుకున్నారు. ఇంకా నేను హాట్ వాటర్ తాగేసి ఒక అరగంట సేపు ఏమీ తిన్నండి.
ఇక్కడ వేసేస్తున్నాను.
అయ్యే మా భరతమది ఇవన్నీ భరతమది.
అవి అక్కడ వేస్తాను.
ఇంకా హాట్ వాటర్ అయితే తాగేసానండి. తాగేసి ఒక అరగంట తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. ఇంకా కొబ్బరి ముక్కలు అయితే ఇంకా ఎండలేదండి. ఇంకా మా ఇంటికి అయితే ఎండ గమ్మున రాదు. అంటే చుట్టూరు కూడా కొబ్బరి చెట్లు మాలని ఎండ అయితే తక్కువగా ఉంటుందండి. అందుకే బట్టలు కూడా గమ్మున ఆరవు. అలా ఉంటే బాగుంటుంది కానీ ఏదన్నా ఎండేసుకునేటప్పటికి ఇబ్బంది అండి. ఏమీ రావు ఇంకా ఎండ సరిగ్గాని. ఇంకా పొద్దున్నే వచ్చిందండి. పొద్దున్నే ఎండ ఇంకా దాంట్లోనే కొబ్బరి ముక్కలన్నీ ఎండేసేసాను. ఇంకా ఎండేసేసి ఒక అరగంట తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. దోశలు వేసుకున్నాము. ఇంకా చాలా రోజులు అవుతుంది దోశలు తిని కూడా. ఇడ్లీ రొట్టె ఎప్పుడు ఇవే ఉంటాయి కదా, ఇవే ఉంటాయిలేండి. మొన్న అయితే బజ్జీలు వేసుకున్నాము, పెసర బజ్జీలు. ఇంకా ఈరోజు అయితే దోశలు వేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే వేసి ఇచ్చేసాను, తింటుంది. ఇంకా నేను ఒకటి అయితే వేసుకున్నాను. ఇంకా శనగపిండి చట్నీ అయితే చేసేసారు. నేను నీళ్ళు కాసినప్పుడే చేసేసారులేండి. ఇంకా వాళ్ళైతే తినేసారు. ఇంకా మా చెల్లి అయితే తినేసారు. నేను ఇంకా చట్నీ వేసుకుని అయితే తింటున్నాను. వేడిగా ఉంటేనే బాగుంటుంది దోశ, తిన్న తినడానికి కూడా బాగుంటుంది. చాలా క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగా వచ్చినాయి. మనం నానబెట్టుకున్నప్పుడే దీంట్లో కొద్దిగా మెంతులు శనగపప్పు వేసుకుని బియ్యంలో వేసేసుకుంటే దోశలు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇంకా స్నానం చేసేసి ఇంకా అమ్మ నేను అయితే బయలుదేరిపోయాము. రాజోలు వచ్చేస్తామండి వెంటనే, ఇంకెంతో కాదు ఒక అరగంటలో వచ్చేస్తాము. కొంచెం పని మీద ఇంకా అమ్మ నేను వెళ్తున్నాము. చెల్లి దగ్గర అప్పగించేసాము పిల్లని. ఇంకా ఎండ కదండి, అస్సలు కొంచెం బాగాలేదు కదా, ఇంకా తీసుకెళ్ళట్లేదు, వచ్చేస్తాం కదా అని ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీ తీసుకెళ్ళింది. ఇంకా అక్కడ ఉంటుంది. ఇంకా వెళ్ళైతే మళ్ళీ వెళ్ళి ఒక అరగంటలో అయితే ఇంటికి వచ్చేసాము. మేము వచ్చేలోగా చెల్లి అయితే ఇంకా అన్నం వండేసింది. ఇంకా కూర అయితే వండుతున్నాను. ములంకాడ టమాటా పులుసు వండుతున్నానండి. ఇదే ఫస్ట్ టైము. వండుకుంటారని తెలుసు కానీ ఎప్పుడు మేమైతే ట్రై చేయలేదు. ఇప్పుడైతే బాగుంటుందో చూద్దామని ఇంకా ములంకాడ టమాటా పులుసు వండుతున్నాను. నేను ఎలా వండుతానో మీకైతే చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసేసి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసాను. ఇది బాగా మగ్గాక కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేస్తాను. మీరు ఎప్పుడైనా వండుకున్నారా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. వండుకుంటారని తెలుసు కానీ ఎప్పుడు వండుకోలేదండి, ఇదే ఫస్ట్ టైము. కానీ బాగుంది, కొంచెం వేరే టేస్ట్ వచ్చింది, పుల్లపుగా పుల్ల పుల్లగా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి వండుకోకపోతే, నిజంగా బాగుంది కూర. బాగుందని నాకైతే కామెంట్ పెడతారు మీరు. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాక దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను. ఇంకా ములంకాయలు కూడా వేసేసాను. ఇంకా ఇదైతే కొంచెం బాగా మగ్గాక ఇంకా తర్వాత అయితే టమాటా ముక్కలు వేస్తాను. చింతపండు కూడా బాగా నానబెట్టేసాను. ఇంకా మగ్గిపోయాయండి ములంకాయలు. ఇంకా టమాటాలు వేసేసాను. ఇవి కూడా బాగా మగ్గాక ఇంకా కారం కూడా వేసానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా టమాటా పులుసు అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో వేసేసుకోవచ్చు.
ఇంకా కొద్దిగా వాటర్ వేసానులేండి, సరిపోలేదు. కూర అయితే బాగుందండి, బాగా పుల్ల పుల్లగా భలే ఉంది. టేస్ట్ వేరేగా టేస్ట్ వచ్చింది. ఎగురు తింటాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇదిగోండి పులుసు అయితే వండేసాను కూర అయితేని. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మేము ఇదే ఫస్ట్ టైము, చాలా బాగుంది. ఇంకా కూర ఉడిపోయాక భోజనం చేసేసాము. ఇంకా నేనైతే వచ్చేటప్పుడు రాజుల పని వెళ్ళాం కదండి, వచ్చేటప్పుడు అయితే అవిసె గింజలు తీసుకొచ్చాను. ఎప్పుడు కూడా అవిసె గింజలతో పల్లీలు నువ్వులు వేసి లడ్డు కింద చేస్తాను, బెల్లం వేసి, చాలా బాగుంటుంది. ఈసారి ఏం చేద్దాం అనుకున్నానంటే ఉత్త అవిసె గింజలు ఫ్రై చేసేసి పొడుం కింద చేద్దాము, చాలా మంచిది అని అనుకుంటున్నానండి. ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ మాట. చాలా ఎక్కువగానే ఉన్నాయి, నాకు చాలా రోజులు వచ్చేస్తుంది. పరగడుపును కానీ ఒక స్పూన్ తిన్నామనుకోండి, లేకపోతే మధ్యాహ్నం కానీ ఒక ముద్దలో ఒక స్పూన్ వేసుకుని కలిపి తినడం వల్ల చాలా మంచిదండి లేడీస్కి. దీనివల్ల వెయిట్ లాస్ అవుతారు, అలాగే ఎయిర్ కూడా బాగా ఊడడం తగ్గుతుంది. లే పీరియడ్ సమస్యలు ఉంటాయి కదండి, అవి కూడా తగ్గుతాయి. చాలా మంచిది హెల్త్కి. నేను కొన్ని విన్నాను, అవి చెప్తున్నాను. నేను ఎప్పటి నుంచో కూడా వాడుతున్నానండి ఇవి. ఇప్పుడైతే పొడిని చేసుకుని ఒక స్పూన్ తిందాము రోజున అనుకుంటున్నాను. కొంచెం చేదుగా అనిపిస్తాయండి, అంత ఏమీ టేస్ట్ రావు. కొంచెం బెల్లం వేసుకుని లడ్డు కింద చుట్టుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే ఉత్తుగా తిందాము అనుకుంటున్నాను. ఎలా ఉంటుందా అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఒక ప్యాకెట్ తీసుకున్నాను కదండి, మొత్తం వేసేసి ఫ్రై అయితే చేసేస్తున్నాను. కొంచెం దోరగా అయితే చేసుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టి మంచిగా దోరగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసేసి కొంచెం చల్లారాక మిక్సీలో అయితే వేస్తున్నానండి. మిక్సీలో వేసి ఒక కొంచెం తిప్పామనుకోండి, ఇంకా పొడిమ అయిపోతుంది. అంతేం బాగోలేదు కానీ మీకు లాస్ట్లో చెప్తాను ఎలా ఉందనేది. నేను ఈ పొడుం కాకుండా వేరే పొడుం కూడా చేసుకుంటానండి, అది కూడా చాలా మంచిది, జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది. అదేంటంటే ఇంకా పరగడుపున అదొక స్పూన్ తాగుతున్నాను ఈ మధ్యన, ఒక నెల నుంచి అయితే తీసుకుంటున్నానండి అది. అదేంటంటే మామూలు జీలకర్ర, వాము, సోంపు, అలాగే నల్ల జీలకర్ర, ఈ నాలుగు తీసుకున్నానండి. నాలుగు ఒక ట్వంటీ రూపీస్ అయ్యే అలాగే తెచ్చుకున్నాను. అవి తెచ్చుకుని ఫ్రై చేసేసి అవి కూడా మిక్సీలో వేసేసాను. ఆ పొడిని కూడా మీకు చూపిస్తాను. పరగడుపుని ఆ స్పూన్ ఒక స్పూన్ తినేసి కొంచెంసేపు ఆగి హాట్ వాటర్ అయితే తాగేయాలండి. తాగేసాక ఒక అరగంట సేపు ఏమీ తినకూడదు, తర్వాత టిఫిన్ అయినా చేయొచ్చు. నేనైతే అలాగే చేస్తున్నాను, ఒక నెల పాటు నుంచి అలా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు తర్వాత ఇది కూడా చేసుకుంటున్నాను, ఇది కూడా ఒక స్పూన్ అయితే తింటాను. ఇంకా మిక్సీలో అయితే వేసేస్తున్నానండి.
ఇంకా మిక్సీలో అయితే వేసేసానండి. ఆ పొడుమంతా కూడా ఒక బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మంచి దాంట్లో వేసుకోవాలి. తడి ఏమైనా తగిలిందా ఇంకా ఉండలు కట్టేసి ఇంకా పాడైపోతుంది. ఇంకొక దాంట్లోకి అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే పెట్టుకుంటానండి ఇంకా దాంట్లోని. ఇంకా అది తిన్నాక వా నీళ్ళు తాగేసాక ఒక స్పూన్ తిందాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు తిని చూపిస్తాను. తిన్నాను కానీ ఏదో నోరుకు పట్టేసినట్టు ఉండలు ఉండలుగా అనిపించింది. ఇలా కన్నా ఒక స్పూను ఇంకా మధ్యాహ్నం అన్నం తింటాం కదండి, దాంట్లో కలుపుకొని తింటే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. చూడాలి, కొంచెం అంతేం బాగాలేదు. నా ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది అంతేం బాగాలేదు. నోరుకు పంటికి పట్టేస్తుంది మొత్తం కూడా. అదే అన్నం తిన్నామనుకోండి కలుపుకొని ముద్దలో తినేయచ్చు. చూడాలి అది బెస్టా ఇది బెస్టా అని చూడాలి. చాలా మంచిదండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు పొడుము అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఈ పొడుము. నేను ఇంకో పొడుము వాడుతున్నాను అన్నాను కదా, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పక్కది ఇప్పుడు చేసిందండి, ఇది అవిసె గింజల పొడి. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా నల్ల జీలకర్ర, సోంపు, వాము తీసుకున్నాను. ఇదైతే రోజు ఒక స్పూన్ అయితే తినేసి హాట్ వాటర్ తాగుతున్నాను. తర్వాత ఒక అరగంట తర్వాత టిఫిన్ చేస్తున్నాను. తర్వాత కూడా ఒక స్పూన్ అయితే తింటాను. అది కూడా ఈ రెండు పొడులు వాడుతున్నాను, చాలా మంచిది. ఇదైతే జీర్ణశక్తికి బాగా పనిచేస్తుంది, చాలా మంచిది. ఇంకా సాయంత్రం వచ్చేసి తోటకూర ఫ్రై అయితే పెడుతున్నానండి. ఇంకా కార్తీక మాసం వెళ్ళేదాకా నాన్ వెజ్ అయితే తినము. ఇంకా మా నాన్నగారు కూడా తినట్లేదు, ఇంకా మాతో పాటే. ఇంకేం తింటే అది, ఇంకా రెండు కూరలు వండడం ఎందుకని తెచ్చుకుంటే వండుతాం కానీ ఇంకా తేవట్లేదు ఎందుకులే అని, ఇంకా మా ముందు తింటే అది ఎలా ఉంటుందని తెచ్చుకోవట్లేదు. ఇంకా తోటకూర ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇంకా తాలింపు కొడుసులు అయితే వేసేసి దాంట్లో కొద్దిగా పసుపు వేసేసాను. ఇంకా తోటకూర అయితే మొత్తం వేసేసాను. ఇంకా అమ్మ అయితే చారు అయితే పెట్టింది. ఇంకా చారు వేసుకుని అయితే తినేయాలి. మన వీడియోస్కి అయితే ఎడ్బిడింగులు వస్తున్నాయండి, ప్లీజ్ ఎడ్బిడింగులు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ ఎడ్బిడింగుల వల్ల నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్తాను. ప్లీజ్ ఎడ్బిడింగులు కూడా ఎంతసేపు వస్తే అంతసేపు కూడా ప్లీజ్ నా కోసం అయితే చూడండి. ఇంకా కూర అయితే ఉడికిపోయిందండి, ఇంకా తినేయాలి చారు వేసుకుని. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.